సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. దాడి చేయడానికి వచ్చిన ఓ బైకర్ను ఓ యువకుడు కూల్ చేసేశాడు. అతను వ్యవహరించిన తీరు చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా సమయస్ఫూర్తి అంటే ఇదేనేమో అంటున్నారు. యువకుడు బైక్ పై వెళ్తుండగా అదే సమయంలో మరో వ్యక్తి బైక్ పై సైడ్ నుంచి రోడ్డుపైకి వచ్చేశాడు. ఈ క్రమంలో రెండు బైక్లు ఢీకొని ఓ వ్యక్తి కింద పడిపోయాడు. కింద పడ్డ వ్యక్తి కోపంగా యువకుడి వద్దకు వెళ్లాడు. రాంగ్ రూట్లో వచ్చి బైక్ను ఢీకొంటావా అంటూ అతడిపై సీరియస్ అయ్యాడు. దాదాపు కొట్టేంత ఆగ్రహం చూపించాడు. ఈ క్రమంలో తీరా దగ్గరికి వెళ్ళగానే ఆ యువకుడు తన జేబులో నుంచి సిగరెట్ తీసి ఆ వ్యక్తి నోట్లో పెట్టేశాడు. తర్వాత తన నోట్లో కూడా ఓ సిగరెట్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత లైటర్తో అతడి సిగరెట్ని వెలిగించాడు. సిగరెట్ వెలిగించిన మరుక్షణంలోనే ఆ వ్యక్తి కోపం మొత్తం ఆవిరైపోయింది. సర్లే బ్రదర్, ఇలాంటివన్నీ మామూలే, వస్తా అంటూ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇలా పెద్ద గొడవను కాస్త చిన్న సిగరెట్తో పరిష్కరించిన ఈ యువకుడి తెలివి చూసి అంతా అవాక్కవుతున్నారు.